ప్రణతితో పెళ్లి సంబంధం కుదుర్చుకున్నాక పెళ్లి వాళ్ళైతే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ కూడా దగ్గరుండి వియ్యంకుల్ని పంపిస్తారు. ఇక వెళ్ళొస్తాం బావగారు అని చెప్పి వాళ్ళైతే అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదంతా చూసి అవని అయితే ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక ఇంట్లోనికి పార్వతి వచ్చి అవనితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నన్ను చంపేయాలని చూసావు, అది చాలదని ఇప్పుడు నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చావా? అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు చెప్తావా లేదా? ఏ కారణం చేత నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అవని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక పల్లవి అయితే ఏదో ఒక కారణం లేకపోతే రాదు అత్తయ్య గారు, తను ఏదో ప్లాన్ చేసుకునే వచ్చింది అని చెప్పి పల్లవి అంటుంది. దాంతో అవని అయితే ఇంకా కోపంతో రగిలిపోతుంది. ఇక పార్వతి అయితే ఏంటి ఎందుకు వచ్చావో చెప్పు, నా కూతురికి నీకు ఏంటి సంబంధం, నా కూతురు దగ్గరికి వెళ్ళి నువ్వేం మాట్లాడావని చెప్పి పార్వతి చాలా కోపంగా చాలా కోపంగా అవనిని అడుగుతుంది. దాంతో అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అయ్యో అత్తయ్య గారు మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారని చెప్పి అంటుంది. అయినా సరే పార్వతి అవని మాట వినకుండా గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో అవని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూసి పల్లవి చాలా సంతోషిస్తుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.